ఎవడు కొడితే దిమ్మదిరిగి పాకిస్తాన్ మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే Abhishek sharma. Abhishek sharma కొట్టిన కొట్టుడుకు పాకిస్తాన్ వాళ్లకు పులుసు గారింది. డెబ్బై నాలుగు రన్స్ కొట్టాడండి ఓపెనర్గా దిగిన Abhishek sharma. అభిషేక్ శర్మకు తోడుగా Shubhman gill ఓపెనర్గా దిగి నలభై ఏడు రన్స్ కొట్టాడు. నిజానికి Shubhman gill కూడా హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకుంటాడు అని చెప్పి అనుకున్నాను. ఫార్టీ సెవెన్ రన్స్ దగ్గర Shubhman gill బౌల్డ్ అయ్యాడు. అయితే వీళ్ళిద్దరూ చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు. ఓపెనర్స్ ఇద్దరు ఆ రేంజ్లో ఆడుతూ ఉండేసరికి అప్పటికే వంద రన్ల పార్ట్నర్షిప్ కంప్లీట్ చేసుకునేసరికి ఏం చేయాలో అర్థం కాక పాకిస్తాన్ వాళ్ళు తలలు పట్టుకున్న పరిస్థితి. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. మీరు మ్యాచ్ చూసారా? మ్యాచ్ చూసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? మ్యాచ్లో మీకు బాగా నచ్చినటువంటి మూమెంట్స్ ఏమిటి? అవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో లోపలికి వెళ్ళిపోదామా? ఒకసారి మీరు కెమెరా అలా ప్రేక్షకుల వైపు ప్యాన్ అయినప్పుడు గమనించుంటే అందులో చాలామంది మన భారతదేశానికి మద్దతు ఇవ్వడానికి వచ్చిన చాలామంది ప్రేక్షకులు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఆ ఫోర్ సిక్స్ సింబల్స్ చూపిస్తూ ఫుల్ పండగ చేసుకున్నారు. మరోపక్క కొంతమంది పీచుగడ్డంగాళ్ళని చూపించారు మధ్య మధ్యలో, అదే పాకిస్తాన్కి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళు లబో దిబో అని చెప్పి ఏడవడం ఒకటే తక్కువ. ఎందుకంటే పాకిస్తాన్ ప్లేయర్స్ క్యాచ్లు మిస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా Abhishek sharma క్యాచ్ మిస్ చేయడం అంటే అది ఎంత పెద్ద మిస్టేకో ఐపీఎల్ ఆడే అన్ని జట్లకు కూడా తెలుసు. ఈరోజు పాకిస్తాన్ Abhishek sharma క్యాచ్ దాదాపు ఫార్టీ రన్స్ ఉన్న దగ్గర మిస్ చేసింది. బౌండరీ లైన్ దగ్గర మిస్ చేశారు. చేతుల్లోకి వచ్చి పడినటువంటి బాల్ని వదిలేసి అది సిక్స్ పోయేలాగా ఆ పాకిస్తాన్ ఫీల్డర్ చేసేసరికి పాకిస్తాన్ వాళ్లకు ఎక్కడా లేనంత ఒళ్ళు మండిపోయింది. కానీ ఏం చేస్తారు చెప్పండి, ఏమీ చేయలేరు. ఆ రేంజ్లో Abhishek sharma Shubhman gill ఉతికారేశారు. Abhishek sharma కొట్టినటువంటి సిక్స్లు భారీ భారీ సిక్స్లు, మొత్తం ఐదు సిక్స్లు ఆరు ఫోర్లు కొట్టాడు Abhishek sharma. Shubhman gill సిక్స్ ఏం కొట్టలేదు కానీ ఎనిమిది అద్భుతమైన stylish decent boundaries Shubhman Gill add చేశాడు. నిజానికి ఫస్ట్ ధాటిగా ప్రారంభించింది శుభ్మన్ గిల్లే. ఎప్పుడైనా సరే మీరు చూడండి, సచిన్ టెండూల్కర్ వీరేంద్ర సెహ్వాగ్ ఇద్దరు ఆడినప్పుడు కూడా సెహ్వాగ్ ఫస్ట్ ధాటిగా ప్రారంభిస్తాడు, దానా దానా కొడుతుంటాడు. కానీ ఆ తర్వాత చూస్తే ఫస్ట్ హాఫ్ సెంచరీ ఎవరిది అయ్యి ఉంటుందంటే సచిన్ టెండూల్కర్ది అయ్యి ఉంటుంది. సచిన్ ఫస్ట్ ఎక్కువగా సెహ్వాగ్కి ఛాన్స్ ఇస్తూ ఉంటాడు, సెహ్వాగ్ ఉతికారేస్తుంటాడు. కొంచెం సెహ్వాగ్ గేర్ మారుస్తున్నాడు అని తెలియగానే సచిన్ టెండూల్కర్ తీసుకొని కంటిన్యూగా అండి బౌండరీస్ ఒక రెండు మూడు ఓవర్స్లో కొట్టి హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటాడు. ఇది మనం చాలా సందర్భాల్లో చూసుంటాం. ఎగ్జాక్ట్గా అండి అదే నాకు ఈరోజు గుర్తొచ్చింది. Shubhman gill ఫస్ట్ ధాటిగా ప్రారంభించాడు, కానీ ఫస్ట్ హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసింది ఎవరంటే Abhishek sharma. ఎందుకంటే ఒక్కసారి తాను Abhishek sharma తీసుకున్న తర్వాత ఆ కొట్టినటువంటి సిక్స్ల దెబ్బకు పాకిస్తాన్ వాళ్ళ కళ్ళల్లో నుంచి బ్లడ్ గారడం మొదలైంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నట్టు one seventy one runs Pakistan వాళ్ళు కొట్టారు. ఆ వన్ సెవెంటీ వన్ రన్స్లో పాకిస్తాన్ ఓపెనర్ ఫర్హాన్ అతను హాఫ్ సెంచరీ కొట్టాడు. అది కూడా ఫార్టీ ఫైవ్ బాల్స్లో ఫిఫ్టీ ఎయిట్ రన్స్ కొట్టాడు. మీరు స్ట్రైక్ రేట్ చూస్తేనే అర్థమైపోతుంది పాకిస్తాన్ వాళ్ళు ఏ లెవెల్ కాన్ఫిడెన్స్తో ఆడారు, మన భారత జట్టులో ఉన్న ఓపెనర్స్ ఏ లెవెల్ కాన్ఫిడెన్స్తో ఆడారు అని. One twenty eight strike rate అండి పాకిస్తాన్ ఓపెనర్ స్ట్రైక్ రేట్. మరొకడు జమాన్ ఫిఫ్టీన్ రన్స్కే అవుట్ అయ్యాడు వాడు. One sixty six strike rate ఉన్నప్పటికీ కేవలం ఫిఫ్టీన్ రన్స్ మాత్రమే వాళ్ళ ఓపెనర్ కొట్టేసరికి పాకిస్తాన్ ఒక రకంగా పీకల్లోతు కష్టాల్లో ఫస్టే పడింది. కానీ ఆ తర్వాత వచ్చిన సయీం అయ్యూబ్ నీట్గా స్లోగా ఆడుకుంటూ ట్వంటీ వన్ రన్స్ కొట్టాడు. వన్ డౌన్లో వచ్చిన వాడు అవతల ఫర్హాన్కి ఎక్కువగా ఛాన్స్ ఇస్తూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ నెమ్మదిగా వాళ్ళు స్కోర్ని ముందుకు తీసుకెళ్లారు. అసలు అయ్యూబ్ గారిని తొందరగా అవుట్ చేసింటే ఇంత స్కోర్ కూడా వాళ్ళు కొట్టుండేవాళ్ళు కాదు, వన్ సెవెంటీ వన్ రన్స్. ఈరోజు మన బౌలర్స్ విషయానికి వస్తే అండి, హార్దిక్ పాండ్యా గానీ జస్ప్రీత్ బుమ్రా గానీ అంత అద్భుతమైన ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయారు. అఫ్కోర్స్ హార్దిక్ పాండ్యా వాళ్ళ ఓపెనర్ జమాన్ని అవుట్ చేసినప్పటికీ ఇచ్చినటువంటి రన్స్ మాత్రం చాలా భారీగానే ఉన్నాయి. ఇక జస్ప్రీత్ బుమ్రా అయితే ఈరోజు ఏ రకంగా కూడా ప్రభావాన్ని చూపించలేకపోయాడు. నాలుగు ఓవర్స్లో నలభై ఐదు రన్స్ ఇచ్చాడు జస్ప్రీత్ బుమ్రా. సో మన మెయిన్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా కొంచెం గాడి తప్పేసరికి పాకిస్తాన్ స్కోర్ ఆ లెవెల్కి వెళ్ళింది. అసలు అది కూడా కొట్టనిచ్చి ఉండాల్సింది కాదు అని చెప్పి నాకు అనిపించింది. But okay, one seventy one runs, so eight point five five run rate కొట్టాల్సిన భారత జట్టు అసలు గ్రౌండ్లోకి దిగగానే మీరు చూస్తే టెన్ రన్ రేట్తో కొట్టడం మొదలెట్టారు Abhishek sharma అండ్ Shubhman gill. అసలు Abhishek sharma అయితే వైడ్ బాల్ని కూడా వదలట్లేదు, వైడ్ బాల్ని కూడా నేను పనిష్ చేస్తాను అన్నట్టు చిత్తగొట్టి పారేస్తున్నాడు. వన్ ఎయిటీ నైన్ స్ట్రైక్ రేట్తో కొట్టాడు Abhishek sharma. అప్పటికి ఏమైందంటే అండి, మీరు గమనించారా, లాస్ట్ టెన్ ఓవర్స్ బాల్ చాలా స్లోగా వస్తుంది, పిచ్ మందకొడిగా మారింది, ఎయిర్ డ్రైగా తయారైంది, ప్లస్ బాల్ ఓల్డ్ అయిపోతుంది కదా. మరోపక్క చూస్తే మనం సెకండ్ బ్యాటింగ్ చేస్తున్నాం, అప్పటికే ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి Pakistan one twenty balls, one twenty plus ఇంకా వైడ్లో అన్నీ కలుపుకుంటే దాదాపు నూట ముప్పై బాల్స్ ఆ పిచ్ మీద పడ్డాయి. ఆ తర్వాత మనం బ్యాటింగ్కి దిగాక ఫస్ట్ టెన్ ఓవర్స్ అంటే ఇంకొక అరవై బాల్స్, సరే వాళ్ళు ఒకటే వైడ్ వేసారు ఫస్ట్ టెన్ ఓవర్స్లో పాకిస్తాన్ వాళ్ళు. ఓవరాల్గా నూట తొంభై నూట తొంభై ఐదు బాల్స్ పడ్డాయి ఆ పిచ్ మీద. సో పిచ్ ఒక రకంగా మందకొడిగా తయారవడం మొదలెట్టింది. మరోపక్క దుబాయ్లో ఏమవుతుందంటే అండి, ఎయిర్ ఒకసారి డ్రైగా మారడం మొదలయ్యింది అని అంటే బాల్ ఎంత కొట్టినా సరే ముందుకెళ్ళదు, అలాంటి పరిస్థితి వస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్లోనే Shubhman gill, Abhishek sharma అవుట్ అయ్యారు. నిజానికి Shubhman gill అవుట్ అయిన తర్వాత కూడా Abhishek sharma ఉన్నాడు కాసేపు, బట్ సూర్యకుమార్ యాదవ్ ఎక్కువసేపు ఉండి ఉంటే బాగుండేది అని చెప్పి అనిపించింది. కానీ రాగానే టక్కున డక్అవుట్ వెళ్ళిపోయాడు. ఎందుకంటే అసలు తను కుదురుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు ఆ పిచ్ లోపల. బాల్ ఊహించనంత స్లోగా అంత మందకొడిగా వస్తుంది. సో అందువల్ల అండి చిట్ట చివరి టెన్ ఓవర్స్ మన ప్లేయర్స్ కొంచెం ఇబ్బంది పడ్డారు, బట్ స్టిల్ మేనేజబుల్గానే కొట్టుకుంటూ వెళ్ళారు. తిలక్ వర్మ సూపర్ ఇన్నింగ్స్ ఆడాడండి. ఎందుకంటే ఓపెనర్స్ ఎంత బాగా ఆడినప్పటికీ, ఎంత అద్భుతంగా రన్స్ యాడ్ చేసినప్పటికీ టీ ట్వంటీలో ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేం. టకా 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 వికెట్స్ పడుతూ ఉంటే ఇప్పుడు one nought five runs score మన జట్టు ఉన్నప్పుడు Shubhman gill అవుట్ అయ్యాడు నైన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్ దగ్గర. ఇమ్మీడియట్గా సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయ్యాడు వన్ నాట్ సిక్స్ రన్స్ దగ్గర. వన్ ట్వంటీ త్రీ రన్స్ దగ్గర Abhishek sharma అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన సంజు శాంసన్ పాపం కుదురుకోవడానికి ప్రయత్నం చేశాడు, కొన్ని బాల్స్ తిన్నప్పటికీ పర్వాలేదు ఇప్పుడు వికెట్ పడకుండా ఆపాలి అన్న కోణంలో సంజు శాంసన్ ఆడాడు. మనకు తెలుసు సంజు శాంసన్ దిగి దిగగానే అగ్రెసివ్గా ఆడదామా, చితక్కొట్టి పారేద్దామా అలా ఉండదు. అవతలుండే సిచ్యువేషన్ బట్టి మెల్లిగా గేర్ మారుస్తుంటాడు, స్లోగా ఆడుకుంటూ ఇన్నింగ్స్ అకస్మాత్తుగా దూకుడు ప్రదర్శిస్తూ ఉంటాడు. బట్ ఈరోజు ఏమైందంటే సంజు శాంసన్ బోల్డ్ అయినటువంటి ఆ బాల్ కూడా మీరు చూసుంటే హారిస్ రౌఫ్ వేశాడు. అసలు అది అన్ఎక్స్పెక్టెడ్ స్లోనెస్ అనమాట, అలా వచ్చింది అది. అందుకే సంజు శాంసన్ అవుట్ అయ్యాడు. పిచ్ అండి చాలా దారుణంగా డ్రైగా మారుతూ, ఎయిర్ డ్రైగా మారుతూ, బాల్ పోకుండా అలాంటి సిచ్యువేషన్ అనమాట. అక్కడికి పదమూడు రన్స్ యాడ్ చేశాడు. కానీ తిలక్ వర్మ వికెట్ల దగ్గర పాతుకుపోయి స్లోగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ బాల్స్ వేస్ట్ చేయకుండా కూల్గా ఆడుకుంటూ చిట్ట చివరి ఓవర్స్ ఇంకా స్లాగ్ ఓవర్స్ దగ్గరికి వస్తున్నటువంటి టైములో ఉతికారేయడం మొదలెట్టాడు. అసలు ఆ చిట్ట చివరి ఓవర్లో కొట్టినటువంటి ఆ సిక్స్ కూడా అండి, చిట్ట చివరి ఓవర్ అంటే మనం ఆడినటువంటి చిట్ట చివరి over nineteenth over, extraordinary six Tilak Varma. So openers ఎంత బాగా ఆడినప్పటికీ ఇలా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఖచ్చితంగా ఒకరు కుదురుకొని ఉంటేనే టీ ట్వంటీ మ్యాచ్లో మనం గెలవగలము, ముందుకు వెళ్ళగలము అన్న విషయం ఈరోజు మరోసారి అర్థమైంది. ఎందుకంటే పిచ్ ఎప్పుడు మనకు అనుకూలంగా ఉండాలని చెప్పి మనం కోరుకోలేము, అది అన్ఎక్స్పెక్టెడ్గా మారే అవకాశాలు ఉంటాయి. సో తిలక్ వర్మ ఎంత కీలకమైన ఆటగాడు అనేది ఈరోజు మరోసారి అర్థమయ్యింది. ఎందుకంటే తిలక్ వర్మ కనుక అవుట్ అయ్యి ఉంటే సంజు శాంసన్ తర్వాత కానీ కాస్త ముందు కానీ, అఫ్కోర్స్ హార్దిక్ పాండ్యా ఉన్నప్పటికీ ఈ హార్దిక్ ఎప్పుడు ఏం చేస్తాడో మనకు తెలియదు. గెలిపించిన మ్యాచ్లు ఉన్నాయి హార్దిక్ పాండ్యా, అలాగే చేతులు ఎత్తేసి చాలా సింపుల్గా అవుట్ అయ్యి వెళ్ళిపోయినటువంటి మ్యాచ్లు ఉన్నాయి. మనం ఎగ్జాక్ట్గా చెప్పలేం పించ్ హిట్టర్స్ విషయంలో. సో మిడిల్ ఆర్డర్లో ఉన్న వాళ్ళే చాలా కీలకమైనటువంటి వాళ్ళు. మన అదృష్టం కొద్దీ ప్రీవియస్ మ్యాచ్లో పాకిస్తాన్తో ఆడినటువంటి ఫస్ట్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ చాలా అద్భుతంగా నిలబడ్డాడు. ఇప్పుడు తిలక్ వర్మ చాలా అద్భుతంగా నిలబడ్డాడు. అయితే నాకు ఓవరాల్గా మ్యాచ్లో చాలా ఆసక్తికరమైనది అనిపించింది ఏంటి అంటే Abhishek sharma కొడుతున్నంతసేపు, ముఖ్యంగా ఈరోజు సిక్స్లు కొట్టి అలరించింది Abhishek Sharma and Tilak Varma. But Abhishek Sharma కొట్టినటువంటి టైంలో వాళ్ళ ప్రధానమైన బౌలర్స్ బౌలింగ్ చేస్తున్నారు కదా, అసలు ఒక ఊపు అనేది ఉంటుంది ఆ first six to ten overs అనేది. ఆ టైంలో కొట్టినటువంటి సిక్స్ల దెబ్బకు దుబాయ్ స్టేడియంలో ఉన్న ప్రేక్షకులు, భారతీయ ప్రేక్షకులందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ, డాన్సులు చేస్తూ, కేకలు పెడుతూ ఫుల్గా అండి మన భారత జట్టుకు చీరపిచ్చారు. పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే మీరు <laughs> ఆల్మోస్ట్ వాళ్ళ క్యాచ్లు దాదాపు ఇంకో క్యాచ్ కూడా మిస్ చేశారు. ఆ మిస్ చేసిన టైంలో మీరు చూడాలి, వాళ్ళల్లో ఒక పిల్లోడు ఉన్నాడు, పాకిస్తాన్ జెర్సీ కలర్ డ్రెస్ వేసుకున్నటువంటి పిల్లోడు, ఆడి పక్కన ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు పెద్దోళ్ళు. వాళ్ళందరూ ఆల్మోస్ట్ పాకిస్తాన్ ప్లేయర్స్ని తిడుతూ ఉన్నారు. అంటే పాకిస్తాన్కు చీరప్పివ్వడానికి వచ్చినటువంటి పాకిస్తాన్ ప్రేక్షకులు పాకిస్తాన్ ఆటగాళ్లను బండబూతులు తిట్టినటువంటి పరిస్థితి స్టేడియంలో. మరోపక్క మన భారత జట్టు ఆటగాళ్లకు చీరప్పివ్వడానికి వచ్చిన వాళ్ళందరూ ఫుల్ పండగ చేసుకున్నటువంటి పరిస్థితి. సో అక్కడే మనకు చాలా క్లియర్గా భారత జట్టు పరిస్థితి ఎలా ఉంది, పాకిస్తాన్ జట్టు పరిస్థితి ఎలా ఉంది అనేది స్పష్టంగా క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. అయితే ఈరోజు మన బౌలర్స్ విషయానికి వస్తే వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ వీళ్ళిద్దరూ చాలా బాగా బౌలింగ్ వేశారు. అఫ్కోర్స్ కుల్దీప్ రెండు వైడ్స్ వేసినప్పటికీ మిగతా అండి చాలా బాగా కవర్ చేయగలిగాడు. థర్టీన్ డాట్ బాల్స్ వేశాడు కుల్దీప్ యాదవ్ ఈరోజు. అలాగే వరుణ్ చక్రవర్తి ఒక వైడ్ వేయలేదు, ఒక నో వేయలేదు, చాలా disciplined bowling. Of course wicket తీయనప్పటికీ runs చాలా తక్కువగా ఇచ్చాడు. Just six point two five economy Varun Chakravarthy వేసినటువంటి బౌలింగ్ నంబర్స్ కనుక ఈరోజు చూస్తే. అఫ్కోర్స్ అక్షర్ పటేల్, శివం దుబే వీళ్ళు కూడా డీసెంట్గా బౌలింగ్ వేశారు. బట్ శివం దుబే రెండు వైడ్లు, ఒక నోబు, వేశాడు. డాట్ బాల్స్ చాలా తక్కువగా వేశాడు శివం దుబే. అక్షర్ పటేల్ జస్ట్ ఒక్కటే ఓవర్ వేసినప్పటికీ అందులో ఎయిట్ రన్స్ కొట్టారు. ఇక తర్వాత మళ్ళా బౌలింగ్ వేయలేదు. కొంచెం ఈరోజు జస్ప్రీత్ బుమ్రా క్లిక్ అయ్యి ఉంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. ఎందుకు మనము ఇది పదే పదే మాట్లాడుతున్నామంటే రాబోయే మ్యాచెస్ అండి, సెమీఫైనల్స్ కానీ నెక్స్ట్ ఫైనల్స్ కానీ ఆడాలంటే బౌలర్స్, ముఖ్యంగా జట్టులో ఉన్న ప్రధానమైన బౌలర్స్ ఫామ్ లో ఉండడం చాలా కీలకం. హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా చాలా చాలా కీలకమైనటువంటి bowlers. Of course Hardik Pandya allrounder, but Hardik Pandya కూడా బౌలింగ్లో అండి మరి కాస్త పదునెక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ సిరీస్లో. ఎందుకంటే రన్స్ ఎక్కువగా సమర్పించుకుంటూ ఉన్నాడు, వైడ్లు కూడా వేస్తున్నాడు. కొంచెం డిసిప్లిన్డ్గా బౌలింగ్ వేయాల్సినటువంటి బాధ్యత హార్దిక్ పాండ్యా మీద ఉంది. ఎందుకంటే సెమీఫైనల్స్లోను ఫైనల్స్లోను ఎలాంటి తప్పులు చేయడానికి వీల్లేదు. ఎవడు ఉన్నా సరే ఎదురుగా చిత్తకొట్టి పారేయాల్సిందే, తక్కువ రన్స్కి వాళ్ళను కట్టడి చేసే ప్రయత్నం చేయాల్సిందే. ఈరోజు పాకిస్తాన్లో అండి దాదాపు ఆడినటువంటి వాళ్ళందరూ అంటే బ్యాట్స్మెన్ అందరూ కూడా డబుల్ డిజిట్ స్కోర్ చేశారు. అది ఒక రకంగా పాకిస్తాన్కి ఈరోజు అడ్వాంటేజ్గా మారింది బ్యాటింగ్ చేసినప్పుడు. అంటే కాస్త చూడ్డానికి ఓ నూట డెబ్బై ఒకటి రన్స్ కొట్టారు, మరీ ఏ నూట ముప్పైకో నూట ఇరవైకో నూట నలభైకో అవుట్ కాలేదు, నూట డెబ్బై కొట్టారు అన్న ఒక ఫీలింగ్ తెప్పించాలి అంటే పాకిస్తాన్ లోపల దాదాపు ప్రతి ఒక్కరు కూడా ఒక డబుల్ డిజిట్ స్కోర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయే ప్రయత్నం చేశారు. ఈవెన్ మొహమ్మద్ నవాజ్, అలాగే Ashraf twenty one runs twenty runs, అలాగే సల్మాన్ ఆఘా అని చెప్పి వాళ్ళ కెప్టెన్ సెవెంటీన్ రన్స్ కొట్టాడు. మెయిన్గా అండి వాళ్ళ భారీ స్కోర్ ఎక్కువగా వెళ్ళడానికి కారణమైన వాడు ఎవడు అంటే ఫహీమ్ అష్రాఫ్, వాళ్ళ లోయర్ ఆర్డర్లో ఉన్నటువంటి ప్లేయర్. రెండు సిక్స్లు ఒక ఫోర్ బాధేసరికి స్కోర్ వన్ సెవెంటీ దాటి వెళ్ళిపోయింది. సో వాడిని కొంచెం కట్టడి చేసి ఉంటే మాత్రం లోయర్ ఆర్డర్లో వచ్చినటువంటి ఆ బ్యాట్స్మెన్ని నూట యాభై దగ్గర ప్యాకప్ అయిపోయి ఉండేది పాకిస్తాన్ పరిస్థితి. బట్ ఏది ఏమైనా ఒక నూట డెబ్బై ఒకటి రన్స్ స్కోర్ కొంత భారీ లక్ష్యం. దాన్ని మన భారత జట్టు ప్లేయర్స్ ఏమాత్రం టెన్షన్ లేకుండా ఉఫ్ అని ఊది అవతల బారేశారు. ఎలా అంత పెద్ద స్కోర్ని కూడా అంతర్జాతీయ మ్యాచ్లో, అది కూడా చాలా టెన్షన్ ఉన్నటువంటి మ్యాచెస్లో, పాకిస్తాన్ ఇండియా అనగానే ఎంత టెన్షన్తో ఉంటాయో మ్యాచెస్ మనకు తెలుసు. ఏమాత్రం అటు ఇటు జరిగినా రెండు వైపులా దేశాలలో ఉండే ప్రేక్షకులు బండబూతులు తిట్టడానికి రెడీగా ఉంటారు. సో అలాంటి మ్యాచ్లో కూడా ఏమి టెన్షన్ లేదండి, ఉఫ్ అని చెప్పి పెద్ద కొండను ఊదినట్టు ఊది అవతల పారేశారు. దానికి కారణం మాత్రం ఖచ్చితంగా ఈరోజు Abhishek sharma, Shubhman gill, అలాగే తిలక్ వర్మ. అన్నట్టు మ్యాచ్ మొత్తం చిట్ట చివరి వరకు చూసి ఆ తర్వాత ప్రైజ్ సెరమనీ కూడా చూసిన వాళ్ళు మీలో ఎవరెవరు ఈరోజు భారత్ జట్టు పాకిస్తాన్ జట్టు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటాయా లేదా అని అబ్జర్వ్ చేశారో చెప్పండి. అసలు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకున్నారా ఈరోజు భారత జట్టు అండ్ పాకిస్తాన్ జట్టు? ఎంతమంది చూశారు? అది కూడా కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. అలాగే Abhishek sharma, Shubhman gill ఇద్దరు ఒక పాకిస్తాన్ బౌలర్తో సీరియస్గా వాగ్వివాదానికి దిగడం ఒక కాంటెక్స్లో, అంతకుముందు Shubhman gill ఇంకో బౌలర్కు వార్నింగ్ ఇస్తున్నట్టుగా మాట్లాడడం, అది కూడా మీరు గమనించారా లేదా? ఫస్ట్ సిక్స్ టు ఎయిట్ ఓవర్స్లోనే జరిగింది ఈ సంఘటన. Abhishek sharma అయితే చాలా సీరియస్గా బౌలర్ మీద ఏదో కామెంట్ అయితే వేశాడు. అది మెల్లిగా మనకు తర్వాత బయటకు వస్తుంది. వాడు ఏదో చేశాడు పాకిస్తాన్ బౌలర్ గాడు, వాడిని ఉతికారేసే విధంగా Abhishek sharma చాలా సీరియస్గా వాడికి వార్నింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత Shubhman gill non striking end దాకా వచ్చి Shubhman gill కూడా వాడిని తిట్టడం మొదలెట్టాడు. ఈలోపు వాళ్ళ అంపైర్ వచ్చి వాళ్ళని పక్కకు జరిపాడు. అది కూడా మీరు గమనించే ఉంటారు. చూద్దాం ఏం జరిగింది, ఏం గొడవ అనేది కూడా మనకు మెల్లిగా తర్వాత బయటికి వస్తుంది. సో ఏది ఏమైనా ఈరోజు ప్లేయర్ ఆఫ్ the match గా Abhishek sharma నిలిచాడు. ముప్పై తొమ్మిది బాల్స్ లో డెబ్బై నాలుగు రన్స్ కొట్టాడు. అందులో ఐదు భారీ సిక్సర్లు, ఆరు బౌండరీస్ ఉన్నాయి. నూట ఎనభై తొమ్మిది స్ట్రైక్ రేట్తో Abhishek sharma అద్దర కొడితే, మరోపక్క Shubhman Gill one sixty seven strike రేట్తో ఎనిమిది బౌండరీస్తో నలభై ఏడు రన్స్ కొట్టి ఉతికారేశాడు. ఇలాగే వీళ్ళ జోడీ గనక మరింత అద్భుతంగా ముందు ముందు ఆడగలిగితే డెఫినెట్గా టైటిల్ భారత జట్టు చేతుల్లోచి పడుతుంది. పాకిస్తాన్కు పరాభవం తప్పదు. అదే విషయం. ధన్యవాదాలు.